పేషెంట్ కు బిపి ఉందని నిర్ధారణ అయిన తరువాత ఎలాంటి పరీక్షలు చేస్తారు డాక్టర్ గారు?
బీపీ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఎప్పుడైతే నిర్ధారణ చేసుకుంటామో పేషెంట్కి బీపీ ఉంది అని చెప్పేసి, అప్పుడు బీపీ వల్ల దానివల్ల కలిగే బ్రెయిన్ ప్రాబ్లం కానివ్వండి, కిడ్నీ ప్రాబ్లం కానివ్వండి, హార్ట్ ప్రాబ్లం కానివ్వండి, ఐలో కానివ్వండి, ఇలాంటివనేవి మనం ఇన్వెస్టిగేషన్స్ అనేవి చేసుకోవాల్సి వస్తుంది. సో ఎవరైతే బీపీ ఉంటుందో మనం డయాగ్నోస్ చేస్తామో వాళ్ళకి ఖచ్చితంగా ఎకో స్కాన్ చేసుకోవాలి, హార్ట్ ఫంక్షనింగ్ ఎలా ఉంది అనేది చెక్ చేసుకోవాల్సి వస్తుంది. సెకండ్ ఏంటంటే ఐ ప్రాబ్లం, ఐలో కంటి చూపులో ఫండస్ ఎగ్జామినేషన్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. దానివల్ల ఆ రక్తనాళాలు, నరాలు ఎలా ఉన్నాయి, దెబ్బతిన్నాయా లేవా అనేది చెక్ చేసుకోవటం చాలా అవసరం అండి. తర్వాత ఏదైనా సిమ్టమ్స్ ఏమన్నా ఉంటే మనం బ్రెయిన్ స్కాన్ కూడా తీసుకోవటం మంచిది. దాని తర్వాత బ్రెయిన్కి ఏదైతే బ్లడ్ సప్లై పోతుందో, అంటే ఇక్కడ నుంచి రక్తనాళాలు అనేవి బ్రెయిన్కి బ్లడ్ సప్లై పోతుంది. సో అవి ఏదైనా బ్లాక్స్ ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోవడం చాలా అవసరం. దాని తర్వాత తీసుకుంటే కిడ్నీలు పర్టికులర్గా ఏంటంటే ఈ డ్యామేజ్ జరగటం వల్ల మన యూరిన్లో కొద్దిగా ప్రోటీన్స్ అనేవి పోతూ ఉంటాయి. సో వాటిని మనం చెక్ చేసుకోవాలి. ఈ ప్రోటీన్ శాతం ఏమైనా ఎక్కువ పోతుందా లేకపోతే ఉందా లేదా అనేది ఇవన్నీ చెక్ చేసుకోవడం చాలా అవసరం.